ఆదోని ప్రజలకి అలాగే మంత్రాలయం ప్రజలకి శుభవార్త చెప్పడానికి మిమ్మల్ని పిలిచాను. మనకు తెలుసు ఆదోని కానీ మంత్రాలయంలో ఉన్న ప్రజలు కూడా ఏ విధంగా మంచినీళ్ళకి ఇబ్బంది పడతా ఉంటారో. తాగడానికి వారం రోజులకు ఒకసారి వస్తుంది, పది రోజులకు ఒకసారి వస్తుంది, పదహైదు రోజులకు ఒకసారి వస్తుంది. నేను అసెంబ్లీలో పదే పదే అరుస్తుండేవాడిని. ఈ రకంగా ఉన్న సమస్యకి ఒక పరిష్కారం చూపించే ప్రయత్నం జరుగుతుంది. జల జీవన్ మిషన్ ద్వారా, అంటే కేంద్ర ప్రభుత్వం ఇంటింటికి స్వచ్ఛమైనటువంటి మంచినీటిని కొళాయి ద్వారా ఇప్పించేటువంటి ఈ పథకం ద్వారా దీనికి పరిష్కారం చూపించడానికి ఈరోజు ముందుకొచ్చాం. సాధారణంగా మంచినీళ్ళు అనేవి ఉపరితల వ్యవస్థ నుంచి రావాలి, అంటే పారే నీళ్లలో బయట భూమి పైనుంచి పా మనం తీసుకొని వచ్చి ఇంటింటికి ఇవ్వాలన్న ఆలోచన. గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ట్యాపులు వేసారు కానీ నీళ్లు రాలే. మనకు ప్రధాన సమస్య ఏంటంటే నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయని. నీళ్లు ఇవ్వడానికి మనము కొళాయిలను ఏర్పాటు చేసుకోవచ్చు లేదా పైపులను ఏర్పాటు చేసుకోవచ్చు, కానీ నీళ్ళు ఎక్కడి నుంచి తెస్తాము అన్నది మన ప్రధాన సమస్య. దీని మీదనే నేను ఎక్కువగా వర్కౌట్ చేస్తుండేవాడిని. దీన్నే వాటర్ గ్రిడ్ అని కూడా అని అంటారు. మనం ఇప్పుడున్న వ్యవస్థలో ఎస్ ఎస్ఎస్ ట్యాంకుల ద్వారా, అంటే సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు అక్కడక్కడ కట్టి దాని ద్వారా నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. కానీ జనాభా పెరిగి కూడా చేశారు. ఏ ఒట్టి పేపర్లు ఇస్తే సరిపోద్దా, ఆడ ఈడ పేపర్లు ఇస్తా ఫోటోలు దిగుతా ఉన్నాడు అని చాలామంది గేలి చేశారు. నేను దాన్ని ఏం పట్టించుకోలే. ఈరోజు చూడండి ఆ రకమైన పేపర్లు ఏ విధంగా పనిచేస్తాయి అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఉదాహరణ. మార్చిలో మనము ఆదోనికి కావాల్సినటువంటి మంచినీళ్ల సమస్య మీద ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే దాని మీద ఇప్పుడు వచ్చినటువంటి స్పందన చూడాల్సిందిగా కోరుతా ఉన్నాను. సుమారుగా రాష్ట్రంలో నలభై రిజర్వాయర్లకు సంబంధించిన నీళ్లు కావాలని కేంద్రానికి అన్ని కలిపి పంపించినాం. దాంట్లో ఎనిమిది మాత్రమే అప్రూవ్ అయినాయి. ఆ ఎనిమిదిలో కర్నూలు జిల్లాలో ఆదోని ఈరోజు మనకు శాంక్షన్లు వచ్చినాయనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. పులికనుమ రిజర్వాయర్ ఆదోని పంచాయతీ నలభై పంచాయతీలకు జనాభాకి ఇంటింటికి కొళాయికి నీళ్లు ఇచ్చేది. ఇది ఐదు వందల తొంభై రెండు కోట్ల రూపాయలతో మనం పంపించినటువంటి ప్రతిపాదనల్ని వాళ్ళు ఓకే అని చెప్పినారు. ఇది సున్నా పాయింట్ ఐదు ఎనిమిది మూడు టీఎంసీల నీళ్లు నూట అరవై మూడు గ్రామాలకు తాగునీటి కోసం, అంటే ఓన్లీ ఒక ఆదోన్లో నలభై గ్రామాలతో పాటుగా అత్యంతగా వెనుకబడినటువంటి మంత్రాలయాన్ని కూడా చాలామంది అంటారు, ఏమండి ఇప్పుడు మంత్రాలయం అందరికీ వసతులు ఉండాలి కదా, అందువల్ల నూట అరవై మూడు గ్రామాలకు ఈ ప్రపోజల్స్ పెట్టడం జరిగింది.
ఈ ముప్పై ఉపరితల ట్యాంకుల్ని కూడా ఈ ఆదోనిలో కడతాం. ముప్పై గ్రామాల్లో ట్యాంకుల నిర్మాణానికి కూడా మేము ప్రతిపాదనలను ఓకే చేయించుకున్నాం. ఇంటింటికి పైప్ లైన్ ఇస్తాము, ట్యాప్ కూడా ఇస్తాం. పులికనుమ రిజర్వాయర్ దగ్గరనే, పులికనుమ రిజర్వాయరు ఎక్కడ ఉంటదంటే ఇది పెదతుమ్మలం దాటిన తర్వాత బసల దొద్దిర ఆనుకొని ఉంటుంది. ఆదో జీవసల్లి దగ్గర ఒక కొండపైన, రంగాపురంలో కొండపైన, ఆరేకల్లు రాజానగరంలో కొండపైన, ఇవన్నిటినీ కూడా ఇక్కడ కొండల మీద పెద్ద ట్యాంకుల్ని చేసి, ఎందుకు అక్కడ కొండల మీద సెలెక్ట్ చేసుకున్నాము అంటే మామూలుగా నీళ్లు పంప్ చేస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నాము, ఎస్ఎస్ ట్యాంక్ దగ్గర నుంచి తీసుకొని ఎస్ఎస్ ట్యాంకుల్లో నుంచి ఎలక్ట్రిసిటీతో పంపు చేస్తే ఆ నీళ్లు పైకి ఎక్కడానికి ప్రయత్నం చేస్తాయి. అందువల్లే ఆ చివరిన ఉన్న వాళ్ళు మాకు నీళ్లు రావట్లేదు, ఆ ఊర్లో మాకు నీళ్లు రావట్లేదు అని, మా ఇంటికి నీళ్లు రావట్లేదు అని చెబుతూ ఉంటారు. ఈ కొండ మీద ట్యాంకులు ఎస్ఎస్ కడితే ఏమవుద్దంటే గ్రావిటేషన్, గురుత్వ గురుత్వాకర్షణ శక్తితో ఆ నీళ్లు కరెంటు లేకపోయినప్పటికి కూడా మనం పంప్ చేసుకునే అవకాశం ఉంటుంది అని మనం చెప్తా ఉన్నాము. ఇలా పులిచింతల్లో నుంచి ఒకటి పాయింట్ రెండు టీఎంసీల్లో నుంచి సున్నా పాయింట్ ఐదు ఉంటారు. రెండు వేల యాభై ఐదులో ఇక్కడ మంచినీటి అవసరాలు ఎలా ఉంటాయి, ఈ ఊరు ఎంత పెద్దగా అభివృద్ధి చెంది ఉంటుంది, ఈ గ్రామాలు ఎంత పెద్దగా అభివృద్ధి చెంది ఉంటాయి అనే ఆలోచన దృష్టిలో పెట్టుకొని, ఈ జనాభా అప్పటి జనాభాని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మనము పైప్ లైన్లు, ట్యాప్ వాళ్ళు వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నామని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇది చాలా బృహత్తరమైనటువంటి కార్యక్రమం. ఇప్పటికే దీనికి సంబంధించిన సర్వే కూడా మొదలైంది. ఇది గుజరాత్ నుంచి ఒక కంపెనీ వచ్చి ఆల్రెడీ ఆదోనిలో సర్వే చేస్తూ ఉంది. దేవుడు దయదలిచి అన్నీ కరెక్ట్గా అయితే నా హయాంలోనే ఈ ఈ రెండు మూడేళ్లలోనే పనులు కూడా పూర్తి స్థాయిలో మొదలయ్యి పూర్తి చేయాలనే గట్టి పట్టుదలలో ఉన్నామని మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా మన ప్రయత్నాలు, మనము ఆఫీసర్ని కలిసి ఇస్తున్నది, మంత్రుల్ని కలిసి ఇస్తున్నది, కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నది, అసెంబ్లీలు గట్టిగా మన మన అవసరాలను డిమాండ్ చేస్తున్నది, ఇవన్నీ కూడా కలిసి వస్తున్నాయనే విషయాన్ని, ఈ శుభవార్తని ప్రజలకు తెలియజేయడానికే కూటమి నేతలంతా కూడా మేము ఈరోజు ఇక్కడ కూర్చొని ఉన్నాం.